నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. భయంకరమైన విషయం ఏంటంటే, ఈ నెల పదిహేనవ తారీఖున ఢిల్లీలో జరిగినట్టుగా నిర్భయకు ఘటనలాగా తలపించే విధంగా హైదరాబాద్లో ఒక గ్యాంగ్ రేప్ జరిగింది. దీనికి సంబంధించి నేను నిన్నగా నిన్న వేటు ఎస్ఎంఎస్లో వస్తే చూశాను. అయితే దీనికి సంబంధించి నేను చాలా వెతికాను, ఎక్కడ దొరకలేదు. అదేంటి వేటు ఎస్ఎంఎస్లో వచ్చింది, ఇంత పెద్ద సంఘటన గురించి ఎందుకు రాలేదని ఒక ఎన్టీవీలో చూశాను అంతే. అంటే ఇంత పెద్ద సంఘటన జరిగితే ఎందుకు రాలేదు అనే విషయం నాకు తెలియదు, కానీ ఇది అత్యంత దారుణమైన విషయం. హైదరాబాద్లో నిర్భయ తరహా ఘటన. మద్యం తాగిన మత్తులో ఓ అమ్మాయిని ముప్పై రెండేళ్ల ఆటో డ్రైవర్ అత్యంత దారుణంగా అత్యాచారం చేసి రోడ్డు మీద వదిలేస్తే, ఆడి పేరు దుర్గారెడ్డి. ముప్పై రెండేళ్ల దుర్గారెడ్డి ఒక ఆడపిల్లను అత్యంత దారుణంగా అత్యాచారం చేసి ఆరంగర్ దగ్గర వదిలేసి వెళ్ళిండు. అక్కడ వదిలేయగానే అక్కడే ఉన్న ఇంకో ఇద్దరు ఆటో డ్రైవర్లు దస్తగిరి ఖాన్, ఇమ్రాన్ ఆ అమ్మాయి నిస్సహాయతను చూసి జాలిపడి సహాయం చేయడం వదిలేసి దస్తగిరి ఖాన్, ఇమ్రాన్ ఆమెను కిస్మత్పూర్ బ్రిడ్జి వద్దకు తీసుకెళ్లారు. తీసుకెళ్ళి చెప్పడానికే ఇలా అయిపోతుంది. అత్యంత దారుణంగా అమ్మాయి మీద అత్యాచారం చేసి రాక్షసులా, లేకపోతే ఇంకా వీళ్ళని ఏమనాలో నాకు భాష రావట్లేదు, తిట్టడానికి ఉన్న బూతులన్నీ కూడా సరిపోవు. అసలు ఏం చేస్తే ఈ మృగాలు మారతాయి అనేది అర్థం కావట్లేదు. ఆరేళ్ల పసిపిల్ల నుంచి అరవై ఏళ్ల ముసలమ్మాయి దాకా కూడా, ముసలామె వరకు కూడా కామంతో చూసే ఈ మూర్ఖులు ఆడపిల్లను అనుభవించినాక కూడా, ఆడపిల్లను పైశాచికంగా ఆక్రమించిన తర్వాత కూడా వీళ్ళ కోరిక తీరక శారీరకంగా మానసికంగా ఆ అమ్మాయిని ఘోషకు గురి చేసి చంపేస్తున్నారంటే అసలు వీళ్ళని ఎలా పోల్చాలి, ఎలా కొట్టాలి, ఏం చెయ్యాలి? ఎందుకంటున్నాను అంటే, అత్యాచారం చేసిన తర్వాత ఒక ఆడపిల్లగా ఇవి చెప్తున్నప్పుడు వెన్నులో నుంచి వణుకుతో పాటు కనబడితే కాళికామాతలాగా త్రిశూలం గుచ్చేయాలన్నంత కోపం కూడా వచ్చేస్తోంది. ఆ అమ్మాయి ప్రైవేట్ పార్ట్స్లోకి ఇనుప రాడ్లను ఆ అమ్మాయి ప్రైవేట్ పార్ట్స్పై దాడి చేసి దారుణంగా హింసించి చంపిండ్రు. అంటే వీళ్ళకు ఈ దస్తగిరి ఖాన్, ఇమ్రాన్ లా ఇమ్రాన్ గాడ్ లాంటి వాళ్ళకు అమ్మాయి మీద అత్యాచారం చేయడం ఒకటే కాదు, అంటే ఆడపిల్లను హింసిస్తూ రాక్షసానందం పొందే ఒక దారుణమైన సైకోయిజం ఉంది. మరి వీళ్ళని ఏం చేసిండ్రు? చంపిన తర్వాత కూడా వీళ్ళ ఆనందం తీరలేదు, అంత దారుణంగా హింసించి. అమ్మో, ఆ అమ్మాయి పరిస్థితి గుర్తొస్తుంటే ఇలా అయిపోతుంది ప్రాణం.
ఎంత హేయమైన చర్య! సమాజంలో ఇలాంటివి జరుగుతున్నాయి అంటే ఎటుపోతోంది సమాజం? ఇలాంటి దుర్మార్గులు, దుష్టులు ఇంకా బ్రతికే ఉన్నారు. ఈ భరత భూమి ఎంత ఏడుస్తోందో, అలాంటి మూర్ఖుల్ని, రాక్షసుల్ని భరిస్తున్నందుకు ఎంత కన్నీరు పెడుతోందో అనిపిస్తోంది. చనిపోయినాక కూడా ఆ అమ్మాయి ఒంటి మీద బట్టలు లేకుండా నగ్నంగా ఆ అమ్మాయి మృతదేహాన్ని వదిలేశారు. ఈ నెల పదిహేనున పోలీసులు దీన్ని గుర్తించారు అని సెప్టెంబర్ ఇరవై నాలుగవ తారీఖున వేటు ఎస్ఎంఎస్లో ఈ వార్త వచ్చింది. పదిహేనున గుర్తిస్తే అది వేటు ఎస్ఎంఎస్కి ఇరవై నాలుగవ తారీఖు వచ్చింది అంటే దీనికి సంబంధించి అసలు మిగిలిన వివరాలు ఎక్కడున్నాయి ఏంటి అనేది నాకైతే అర్థం కాలేదు. కానీ ఇంత దారుణమైన చర్యలు జరుగుతున్నప్పుడు ఇలాంటి వాళ్లకు ఈ కోర్టు, ఆ కోర్టు, పై కోర్టు, ఇంకో కోర్టు, రాష్ట్రపతి క్షమాభిక్ష, తాగిన మత్తులో చేసిండ్రు, ఆ టైంలో వాళ్ళ ఉన్న మూడ్లో చేసిండ్రు, టెన్షన్లో చేసిండ్రు అని ఆ సాకులతోటి మూడు పూటల మేపుతున్నాం చూడు, అదైతే చాలా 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 బాధగా ఉంది. ఇలాంటి వాళ్లను నడి రోడ్డు మీద ఎక్కడికక్కడికి కట్ చేసి ముక్కలు చేసి ఇంకొకటి ఇలా చేయాలి అంటే భయపడేలాగా చేసే చట్టాలు రావాలి. ఇలాంటి చట్టాల విషయంలో అయితే మాత్రం నేను అరబ్ కంట్రీస్ని ఒప్పుకుంటా. ఒక ఆడపిల్ల మీద అనవసరంగా అత్యాచారం చేస్తే నడి రోడ్డు మీద వాడి తలకాయ నరికేస్తారట, అదే కరెక్ట్. మన చట్టాల్లో ఎప్పుడు మార్పులు వస్తాయి? ఈ క్షమాభిక్షలు, ఈ కోర్టు ఆ కోర్టు అని పోతే భరతమాత కన్నీళ్ళను ఆపేదెవరు? ఆ అమ్మాయి ఆత్మకు శాంతి చేకూరేదెవరు? ఇంకో అమ్మాయి ధైర్యంగా బయటపడి అడుగు పెట్టడానికి ధైర్యాన్ని ఇచ్చేదెవరు? నాకైతే అర్థం కావట్లేదు, కానీ చాలా బాధగా అనిపిస్తుంది. ఏదేమైనా మళ్ళీ చెప్తున్నానబ్బా, ఆడపిల్లలను అపర కాళికల్లాగా పెంచండి. ఎవడైనా చెయ్యేస్తే ఆ చేతులు ఇరగ్గొట్టేలాగా ట్రైనింగ్ ఇప్పించండి. ఇంతకంటే నేనేం చెప్పలేను. మీరేమైనా చెప్పాలనుకుంటే కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. R voice, R voice political రెండు మన ఛానల్సే. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్స్ ఈ ఛానల్స్కి కొండంత బలాన్ని ఇవ్వడంతో పాటు సరికొత్త కంటెంట్తో మేము ముందుకు రావడానికి ప్రోత్సాహాన్ని అందిస్తుంది. అలాగే ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. కొంతకాలం ఆర్ వాయిస్ని ఆర్థికంగా ముందుండి నడిపించండి. ఆర్ వాయిస్కి ఆర్థికంగా సపోర్ట్ అందించాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఇస్తున్నాము, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.